A4C. క్రమం తప్పకుండా వాక్యాన్ని చదువు, ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థితికి ఎదుగు. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున మా తండ్రి, మీ దయగల నామమునకు స్తోత్రములు దేవా. అయా, ఎంతోమంది బిడ్డలు వాక్యాన్ని చదవకుండా, ప్రార్థన చేయకుండా ఆత్మీయ స్థితిలో దిగజారిపోతున్నారు దేవా. ఈరోజు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతిరోజు క్రమం తప్పకుండా వాక్యాన్ని చదువుకుంటూ, చదివిన వాక్యాన్ని వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుంటూ, వాక్యం ద్వారా మాలోని లోపాలు సరిచేసుకుని, పాపాలు విడిచి పరిశుద్ధంగా జీవించేందుకు సహాయం చేయండి నాయన. ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థితికి ఎదిగి ఉత్తమమైన మీ మార్గంలో ప్రయాణించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, ఉత్తముడును మా ఉపకారయును నాయన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్.